International Delhi Public School, Cherukupalli, kindergarten to grade ten and eleven twelve, C B S E curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల international Delhi public school, Cherukupalli. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే sixth to tenth I I T and NEET program, అలాగే ప్లస్ వన్ ప్లస్ టూ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, A C digital class rooms, A C bus facility, third to twelfth A C hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell double seven double nine seven nine seven nine three one three two and three six.
Bapatla engineering college Bapatla అరవై సంవత్సరాలకు పైగా ఘన చరిత్ర గల బాపట్ల ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కళాశాల ఏఐసిటిఈ న్యూఢిల్లీ వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలోని నాలుగో డివిజన్ లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సందర్భంగా ఈ రోజు నాలుగో డివిజన్ లో ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకొని ఎవరికైనా ఏమైనా ఇబ్బంది ఉంటే ఫిర్యాదులు వచ్చిన వెంటనే సంబంధిత అధికారులతో వెంటనే సమస్య పరిష్కారం అయ్యేలా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర mayor Sheikh Noorjahan, S M R Pedababu, Eluru A M C chairman Mavillapalli Parthasarathi, Eluru urban development chairman Peddiboina Sivaprasad, Chota Venkataratnam, పలువురు కార్పొరేటర్లు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్నారు.
ఉమ్.
సంవత్సరం అయింది, ఇప్పుడు అది తీయలేదు.
మీకు ఏ దేంట్లో ఇచ్చారు?
ఇది రోడ్డు అసలు కొంచెం జల్లిపడినా.
అదే అదే ఒకటి అవనే, లేదంటే మీకు కట్టించైనా ఇస్తారు. మీరు మీరు రాయించుకుని కట్టించేసుకోండి.
ఇద్దరు అబ్బాయిలు. మరి మిమ్మల్ని కేజీలు చేయండి అని అంటున్నాను నువ్వు అలాగమ్మా.
బియ్యం కొనుక్కోలేకపోతున్నాం.
అంటే వాళ్ళని రమ్మన్నప్పుడు వాళ్ళని తీసి స్లాట్ బుక్ చేసి తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ఇది అవుతుంది. రేషన్ వస్తుందా? రేషన్ గ్యాస్ బండ్ వస్తుందా? డబ్బులు పడుతున్నాయా?
మామూలుగా బుక్ చేసుకుంటలేదండి.
బయట కొనుక్కుంటున్నారు ఏంటి? మీకు లేదా గ్యాస్ పోయి?
ఉన్నది కానీ అప్పటికప్పుడు అయిపోతున్నాయి.
మరి పెట్టు ముందు పెట్టుకోవచ్చు కదమ్మా, వస్తుంది కదమ్మా. ఎనిమిది వందల రూపాయలు ఎందుకు? బుక్ చేసుకోండి, ఫ్రీ వస్తుంది కదా మీకు, అకౌంట్లో డబ్బులు పడతాయి కదా. ఆధార్ లింక్ కూడా చేయించాలి, లింక్ చేసి పెట్టుకోండి. వచ్చే డబ్బులు ఎందుకు చేసి అది రాయిద్దాం, అది రాయించడానికి పెడతా, మళ్ళీ పెట్టాలి, స్లాట్ పెట్టాలి, ఇవన్నీ పెడతారు. పెట్టిన తర్వాత పెన్షన్ ఉందా?
అమ్మకి ఇస్తున్నారు,
పెన్షన్ ఇస్తున్నారు. రేషన్ వస్తుందా?
రేషన్
వస్తుంది. గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
పడుతున్నాయి, చూడలేదండి, చూసుకోలేదా? చూసుకోలేదు.
చూసుకోకపోతే మా వాళ్ళు ఎవరికైనా నువ్వు పోనీ, లేకపోతే నువ్వు అంత డబ్బులు ఎక్కువగా ఉంటే ప్రభుత్వం బండకి ఎనిమిది వందలు చొప్పున మూడు బండ్లకి రెండు వేల నాలుగు వందలు ఎత్తంటే మీరు తీసుకోకపోతే ఎలాగా? ఇంట్లో మీ పిల్లలు ఉన్నారా? చదువుకుంటున్నారా ఎవరు? మరి మీకు ఏం వస్తుంది అసలు? స్కీమ్లు ఏం రావట్లా? గ్యాస్ పడుతుందా? డబ్బులు రేషన్ ఇస్తున్నారా? ఈ రెండే అంటే మీకు చదువుకునే పిల్లలు లేరా? మీకు రెండే ఉన్నాయి, రెండు పడుతున్నాయి. ఈవిడికి మరి ఇదేంటి?
బెజవాడ బెబ్బులుగా పేరుగాంచిన పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ప్రజా హక్కుల కోసం ప్రాణాలను సైతం త్యాగం చేసిన మహనీయుడు మోహన్ రంగా జయంతి వేడుకలను ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజ్ వద్ద బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P S R T C Vijayawada zone chairman విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం యాభై మంది నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు.
పేదలకి దుప్పట్లు కార్యక్రమంలో
బలహీన వర్గాల ఆశాజ్యోతి.
బెజవాడ బెబ్బులి ఆంధ్ర టైగర్.
వంగవీటి మోహన్ రంగారావు గారి రంగా గారి యొక్క డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా సిఆర్ రెడ్డి కాలేజీ దగ్గర ఉన్నటువంటి యొక్క స్టాచ్యూకి మరి పుప్పాల శ్రీనివాస్ గారు, మా అన్నగారు, వారి ఆధ్వర్యంలో స్థానిక నాయకులు శ్రీదేవి గారు, అట్లాగే వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాంట్లో సందర్భంగానే పేదవాళ్ళకి కొన్ని దుస్తులు పంపిణీ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి యొక్క కార్యక్రమాన్ని నన్ను పిలవటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే రంగా గారి యొక్క రాధారంగా మిత్రమండలిలో, యూఏఈలో కానీ అన్నింటిలో వారు ఉన్నప్పుడు కొంతమేరకు మా చిన్న వయసులో పనిచేసాం. వారి యొక్క వారి గురించి నిరంతరం కూడా వారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఉన్న వాళ్ళని. మరి రంగా గారు ఏ ఒక్క వర్గానికి కావలసిన వ్యక్తి కాదు. ఆయన బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే అన్యాయం జరిగిందో అన్యాయం జరిగిందనే తన గుమ్మానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అది చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా వారి పక్షాన్ని నిలబడి పోరాటం చేసినటువంటి వ్యక్తి మహానుభావులు రంగా గారు. భౌతికంగా వారు మన మధ్యలో లేరు. వారు దాదాపు వారు మరణించి ముప్పై ఏడు సంవత్సరాల పైన అవుతా ఉంది. అయినప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని ప్రాంతాల్లో వారి యొక్క విగ్రహ
ఏలూరు జిల్లాలోని నూజివీడు పట్టణం నెహ్రూపేట ఇరవై వార్డులో వైసీపీ నుంచి ముఖ్యమైన నాయకులు మన టీడీపీ పార్టీలోకి సుమారు పది కుటుంబాలు జాయిన్ అవ్వడం జరిగింది. మంత్రి కొలుసు పార్థసారథి నూజివీడులో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మరియు రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆకర్షితులై మంత్రి పార్థసారథి సమక్షంలో వారి చేతుల మీదుగా టీడీపీ కండువాలు కప్పి ఆహ్వానించడం జరిగింది.
గారి భర్త గారు చంద్రశేఖర్ గారు మన టీడీపీలోకి ఇప్పుడు మంత్రి గారి చేతుల మీదుగా టీడీపీ తెలంగాణ వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి నాయకత్వం, వర్ధిల్లాలి కొలుసు పార్థసారథి నాయకత్వం. మన రాజపోలు కుమార్ గారు ఇరవై ఒకటో వార్డు నుంచి, బసవ వెంకటరత్నం గారు ఇరవై వార్డు నుంచి, మేడేపల్లి జాకబ్ గారు, మీరందరూ కూడా వైసీపీ పార్టీ నుంచి టీడీపీలోకి వస్తున్నారు. అదేవిధంగా మేడేపల్లి జాకబ్ గారు, అందరికీ ఫోటో తీశారు పక్కన జాలాది రవి గారు.
వైసీపీ పార్టీ నుంచి మన బిందు గారు, మన బిందు గారు మరి హారిక వైసీపీలో వాలంటీర్గా చేసింది సార్. మన వైసీపీ నుంచి మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలు మీ కార్యక్రమానికి ఆకర్షితులై వైసీపీ నుంచి జాయిన్ అవుతారు సార్. శరణ్య తల్లి వారు కూడా వైసీపీ నుంచి. అందరూ దయచేసి జాయిన్ అయిన అందరూ సార్ పక్కన నుంచి ఉంటే ఒక ఫోటో ప్లీజ్ దయచేసి.
సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి అభివృద్ధి టీడీపీ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఏలూరు జిల్లా ముసునూరు మండలం వేలుపుచెర్లలోని ఆరు ఎకరాలు కొండ పోరంబోకు భూమిని ఇళ్ల స్థలాల కొరకు అధికారులు కూటమి నాయకులతో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరిశీలించారు. ఆరు ఎకరాల భూమిని సర్వే చేసి చదును చేసి ఇండ్ల స్థలాలకు సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు మంత్రి ఆదేశించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం.
నుంచి
అంటే ఇద్దరు అక్కడ ఉన్న మండల సర్వేరు, ఇక్కడ ఉన్న మండల సర్వేరు ఇద్దరు వచ్చి వెరిఫై చేసి సర్వే చేశారు. అది మాత్రం ఎంక్రోచ్మెంట్
ఇప్పుడు అసలు ఇది వాళ్ళకి ఇక్కడ ఏదైనా ఊరుందా? దీన్ని కలుపుతూ అట్లా ఉంటుందా అసలు ఊరు? అది వదిలేసేయండి ఆ రోడ్డు దాకా. ఇదంతా ఇది ఇవ్వలేదుగా, ఇది ఎందుకు ఇవ్వాలా? ఎవరు ఆపుకున్నారా? ఏంటి మళ్ళీ మీకు ఇచ్చినాక మాకు కట్టుకుంటానికి లేని భూమి ఇచ్చారు.
తండ్రి లేడండి. లింగంపాడు ఇచ్చాము, ఇక్కడికి వచ్చాము. ఈ ఊరు అందరూ ఇల్లు లేదండి.
ఉందా? అంటే ఇల్లు ఇస్తారు, ఇచ్చినప్పుడు తప్పని ఇస్తారు.
స్థలం చెప్పారు కమ్మా.
చదువుకుంటారా? అదే ఇప్పుడు ఇది చూస్తున్నాం. తల్లికి వందనం వచ్చినాయా? రెండు తిరగబడ్డాయిగా, వాళ్ళు ఎదుర్కొన్నారా? ఇంకేమన్నాయమ్మా? ఇల్లు ఇస్తారమ్మా, ఇవి కూడా స్థలాలు ఇద్దామని చెప్పేసి. ఇంకేమన్నాయమ్మా గారు? ఇంకేం చూస్తున్నాం? స్థలం ఉందా?
అదే ఆపుకున్నారు సార్ అక్కడ. తను అక్కడ వచ్చే దగ్గర ఆపుకున్నారు సార్.
వాళ్ళు ఆపుకున్నారు, వీళ్ళు ఆపుకున్నారు అని చెప్తే నాకు నాకు తెలియదు. మీకు పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా ముసునూరు మండలంలో వేలుపుచెర్ల బలిజ గ్రామంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఇంటింటికి తిరిగి ప్రజలకు అందుకున్న పథకాలు, సమస్యలు ప్రజల నుండి అడిగి తెలుసుకున్నారు. అడుగడుగున మంత్రికి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ఏమైంది?
రాలేదండి, సంవత్సరం అయిపోయింది. మళ్ళీ మన పరిపాలన ఏమన్నా.
ఓకే ఓకే మో మో మళ్ళీ అక్కడ పోకే.
అక్కడ ఇచ్చే మన ఎన్ని కోత అయిపోయినట్టుంది కదా. చిత్తూరులో నాలుగు రూపాయలు ఇచ్చారు పిల్లలు. కల్పిస్తే బాగుంటుంది. ఆ కంపెనీ మందులు కూడా ఇరవై వేలలో రెండు వాళ్ళు తోలిన దానివల్ల ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు మనం డబ్బులు ఇచ్చేసాం. తోలిన మనకి ఇక్కడ కోకో కూడా కొనకపోతే యాభై రూపాయలు ప్రభుత్వమే భరించి ఆ కిలో ఏం చేసింది ఇస్తానని చెప్పి ఇంటికి ఒకరికి అంది. మనం మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తున్నాం. తర్వాత పిల్లలు ఏం చదువుకుంటారు? నన్ను శాసనసభ్యులు గెలిపించడం, మీ ఆశీర్వాద బలం ఎంత బలంగా ఉందంటే మీ ఆశీర్వాదంతో తోడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆశీర్వాదం కూడా తోడై నన్ను ఆలోచిస్తాం. మరి ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు సంవత్సరం పూర్తి చేశారు. మీరందరూ కూడా గెలిపించిన తర్వాత ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తి చేసింది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా మన ఊరు వేపుచెర్ల అల్పమైన వారి గుడి రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. మీ అందరూ ప్రతి ఇంటికి వచ్చి ఉంటారు. ఎన్నికల ముందు మీరు మా ప్రభుత్వాన్ని, మా పార్టీని గెలిపించండి, గెలిపిస్తే సుఖి పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు కట్టని ఆయన నెత్తి మీద పెట్టారని చెప్పేసి మీ దృష్టి. మా పక్కోడు మోటార్ సైకిల్ కొనుక్కున్నాడు, కాలేజీకి వెళ్ళాలంటే నాకు మోటార్ సైకిల్ కావాలంటాడు. పంట పూర్తిగా పోయింది, తండ్రి ఏం చేస్తాడు? ఒక రూపాయి చేతిలో ఆడదు. సో అందుకని కాలేనా అదే ఏదో ఏళ్ళు పిసికి చేతులు పిసికి గడ్డం పట్టుకుని కాలేరా బాబు వచ్చే పంట బాగుంది తక్కువ అనుకుని పెడతారు అంతే కదా. కానీ గత తర్వాత ఏం చేయాలి? ఇలా ఉద్యోగాలు రావాలిగా, ఉద్యోగాలు రాకపోతే చదివించి దండగే కదా. ప్రభుత్వం ఎంత ఇస్తుంది? అశోక్ లేలాండ్ కంపెనీ అని అంత పెద్ద మన అశోక్ లేలాండ్ లారీలు ఉంటాయి, లారీలు తెస్తాం. అది పదిహేను తారీఖు నుంచి ఉచితంగా ఇచ్చే ఇచ్చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఇంకొక హామీ ఏమి ఇచ్చామంటే అన్న క్యాంటీన్ ఓపెన్ చేస్తాము. అన్న క్యాంటీన్ ఏంటి? ఈ ఊరు నుంచి పేదవాళ్ళు ఏదో నూజివీడు హాస్పిటల్కో లేదా నూజివీడు ఏదో పని కోసం లేదా పిల్లల్ని స్కూల్ నుంచి చేస్తానికి వెళ్తారు. వెళ్ళి మెట్ట మధ్యాహ్నం అయినాక ఆకలిస్తుంది కదమ్మా ఎవరికైనా హోటల్కి వెళ్ళి తినాలి. హోటల్కి వెళ్ళి తింటే ఎంత అయింది? కనీసం వంద.
స్వాతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతి పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
చింతపల్లి ఫారెస్ట్లో, డీప్ ఫారెస్ట్లో ఆయన ఒక సైన్యంలో తయారు చేయడం మనందరికీ తెలుసు. మన స్వాతంత్రానికి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమంలో పాల్గొని మన యొక్క గిరిజన హక్కులను కానీ అది ఆయన ఒకటి రెండు పోలీస్ స్టేషన్ మీద కూడా ఆయుధాల కోసం జారీ చేసి ఆయుధాలను నింపి కూడా ఆయన హ్యాండ్ రైటింగ్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఆయన కూడా ఒక వీరుడు, ఒక యోధుడు కూడా ఉండేవారు. ఆయన కూడా చూసిన వాళ్ళు చాలా కాలం కిందటి వరకు బతికే ఉన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం పట్టణంలో ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద భీమవరం శాసనసభ్యులు మరియు public accounts committee Pulaparthi Ramanjaneyulu ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఉచిత మహాదర్శనం హోమం నిర్వహించారు. దేవస్థానం ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ మరియు వేద పండితులచే అమ్మవారికి పూజా కార్యక్రమాలను నిర్వహించామని ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేశారు. భీమవరం శాసనసభ్యులు మరియు public accounts committee Pulaparthi Ramanjaneyulu Shri Mavullamma అమ్మవారిని దర్శించుకుని మహాసుదర్శన యాగాన్ని ప్రారంభించారు.
సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
ఓం కేశవాయ స్వాహ. కర్మణి అత్విజం తామహం.
శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి
శతమితి శతం పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్ర శస్త్రాది సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రు మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రుర్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ బ్రహ్మణే పరం జ్యోతిషే స్వాహా. సుదర్శనాయ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.